R T V nine Telugu news కి స్వాగతం. హైదరాబాద్లో ఎమ్మెల్సీ Teenmar mallanna అధ్యక్షతన జరిగినటువంటి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తెలంగాణ రాష్ట్రంలో జరిగే పంచాయతీ ఎన్నికల సన్నాహక సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర మాజీ స్పీకర్ మధుసూదనాచారి.
బీసీల దేశం, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తిగా వస్తున్న ఈ తరుణంలో దేశ స్వాతంత్రంలో అనేక సందర్భాల్లో పోరాటాల్లో ముందు వరుసలో నిలిచింది బీసీ సమాజం. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో స్వాతంత్ర ఫలాలు కానీ, ఈ వర్గాలకు రాజ్యాధికారంలో ఆర్థిక పరంగా దక్కాల్సినటువంటి వాటా దక్కకపోవడం చాలా దుర్మార్గం. ఒక కుట్రపూరితంగా బీసీలను అన్ని విధాలుగా అణచివేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి రాజ్యాధికారంలో మేమెంతో మా వాటా అంత అనే నినాదంతో ఈరోజు దేశవ్యాప్తంగా బీసీలు ఉద్యమిస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే తెలంగాణ విషయానికి వచ్చినప్పుడు గత శాసనసభ ఎన్నికల సందర్భంగా ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లేనప్పుడు బీసీల విషయంలో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. దానిలో ప్రధానమైనది నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్. ఆ విషయంలో చిత్తశుద్ధితో ఉండాలని, ఇంకా అనేక విషయాలుగా బీసీలకు సముచితమైనటువంటి గౌరవం, న్యాయం దక్కాలంటే బీసీలందరూ ఏకమై ఒకరిస్తే తీసుకోవడం కాకుండా మనమే అవకాశాలను అందిపుచ్చుకునేటువంటి స్థాయికి ఎదగాలనేటువంటి ఉద్దేశంతో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. బీసీల్లో ఆ స్పందన కనబడతా ఉన్నది. ఈ ఈ స్పందన, ఈ చైతన్యం గ్రామ గ్రామానికి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. తద్వారా రాబోయే ఎన్నికల్లోనైనా బీసీలు తమ సత్తా చాటి తమ వాటా దక్కించుకోవాలని విజ్ఞప్తి.